హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈరోజు మనము లైవ్లో చూపించిన శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ మేడం. కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయండి. థౌజండ్కి త్రీ శారీస్ మేడం. పెట్టడమే ఆలస్యం అండి, అసలు ఒక తుఫాను సునామీ లాగా మొత్తం సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఇంకొన్ని పీసెస్ ఉన్నాయి మేడం, అవన్నీ కూడా మీకు ఇలా నేను పెట్టి చూపిస్తానండి, చూడండి. ఇవి జామ్దాని సిల్క్ అండి, మొత్తం మిక్సింగ్ వస్తాయి మేడం. మీకు మొత్తం మిక్సింగ్లు ఉంటాయి శారీస్. థౌజండ్కి త్రీ శారీస్ అండి, థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఒక్కొక్కళ్ళు మేడం ఆరు ఏడు అసలు టెన్ శారీస్ అండి అట్లా పెట్టుకుంటున్నారు మేడం. ఇవి మీకు హోల్సేల్ కాదు, రీసేలింగ్. మీరు ఎక్కడికి వెళ్ళిన మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి కూడా ఈ ప్రైజెస్ రావండి. అంత మంచి ప్రైజెస్ ఇస్తున్నాం కదా, అందుకే ఇంతలా ఆదరిస్తున్నారు. Thank you so much అండి అందరికీ. ఇదిగోండి మరొక కలర్ కాంబినేషన్. అండ్ ఇవన్నీ కూడా మీకు మిక్సింగ్లో ఉంటాయి సిస్టర్ శారీస్ అన్నీ కూడాను. వీటిల్లో కూడా మీకు ఏది కావాలన్నా కూడా మిక్సింగ్ తీసేసుకోవచ్చు. డైలీ వేర్ కలెక్షన్ అండ్ ఇదొకటి అదొకటి అన్నీ కలిపి తీసుకోండి. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా వస్తుంది మీకు, నావీ బ్లూ కలరు. మీకు మిక్సింగ్లో తీసేసుకోండి. ఇదొక జార్జెట్, నేను ఇప్పుడు చూపించింది ఒకటి, అండ్ ఇదొకటి, ఇలా తీసేసుకోవచ్చండి. మీకు మూడు చీరలు వెయ్యి రూపాయలకి వస్తాయి. అండ్ ఇదిగోండి ఇదంతా షిమ్మర్ జార్జెట్ శారీస్ మేడం. ఇవన్నీ ఏడు వందల రూపాయలు మీకు, ఆరు వందలు ఐదు వందలు అట్లా ఉంటాయి మేడం. ఇదైతే కలెక్షన్ మామూలుగా లేదండి. ఇదిగోండి మంచి జామ్దాని మేడం. ఇవి అయితే మీకు ఇవి జామ్దాని ఉంటుంది. ఎప్పుడు చూసినా ఈ ఫ్యాబ్రిక్ మీకు విసుగుబుట్టి తీసేయాలి కానీ ఇవి మాత్రం పాడవ్వండి, అంత బాగుంటుంది fabric. And next colour combination అండి, పింక్ వస్తుంది ఇలాగా, చాలా బాగుంటుంది. అలాగే ఇదిగోండి మంచి green colour combination. Next colour combination. ఇవి జామ్దాని సిల్క్ అండి, చాలా బాగుంటాయి అసలు శారీస్, ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి పింక్ కలర్ కాంబినేషన్, మంచి ఎల్లోకి పింక్ అనమాట. ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది మీకు, ఇక్కడ ఏదైతే డిజైన్తో కనిపిస్తుందో అలాగే వస్తుందన్నమాట. ఇదిగోండి ఇవి శారీస్ మాత్రం హైలైట్ అండి అసలు ఈ ప్రైజెస్కి. వీటిల్లో థౌజండ్కి త్రీ శారీస్లో మీకు ఇవి వచ్చేసాయి. ఇదిగోండి చాలా బాగున్నాయి ఇవన్నీ కూడాను. అలాగే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ గురించి మాత్రం మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అస్సలు ఆలోచించొద్దండి, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. మీ దగ్గరికి వచ్చాక మీరే అంటారు ఇంకొక నాలుగు శారీస్ పెట్టుకోకపోయానే అయిపోయినాయి అనుకొని. చాలా బాగుంటాయి సిస్టర్, అస్సలు మిస్ చేసుకోకండి. మూడు చీరలు వెయ్యి రూపాయలండి. చాలా చాలా బాగుందనమాట, ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది. వీటికి ముందు ఇంకొక టూ వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిల్లో కూడా మీకు ఇవే జార్జెట్ శారీస్ కూడా ఉంటాయి చూడండి. లాంగ్ వీడియో అయిపోతుందని చెప్పేసి నేను షార్ట్ వీడియో తీస్తున్నాను అనమాట ఇలాగా. ఇదిగోండి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి మీకు ఆరెంజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి ఎల్లో కలర్ అండి. మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి మేడం. ప్లీజ్ మ్యామ్, చూసిన వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మేడం. మేడం బ్లౌజ్ అండి, ఎల్లోకి రెడ్, ఎంత బాగుంది. హల్దీ ఫంక్షన్స్కి అద్దరిపోతుంది కదా బడ్జెట్ రేంజ్లో. ఒక్క చీర అయినా తీసుకోండి, మీకు మూడు వందల అరవై పడుతుందండి. రెండు చీరలైనా మీకు ఏడు వందలకు వస్తాయి. అండ్ మూడు చీరలు వెయ్యి రూపాయలకు వస్తాయి. అలా మీరు తీసేసుకోవచ్చు. Thank you so much ma'am అందరికీ. Bye ma'am.